పెద్దన్నను మెప్పించిన కవిత, తెనాలి రామకృష్ణ కథ. పెద్దన్నగారు సహృదయంతో తన అతిశయాన్ని అంగీకరించినా వారి మనసులో ఏమూలో రామకృష్ణుడి మీద కించిత్ ఆగ్రహం ఉంది. నిన్న కాక మొన్న రాయలవారి ఆస్థానంలో అడుగుపెట్టిన రామకృష్ణుడు కవిత్వ రచనలో ఇంకా బొడ్డోడిన పిల్లకవి తన గొప్పతనాన్ని చులకన చేస్తాడా అన్న బాధ ఆయనలో ఉంది. అది గ్రహించాడు రామకృష్ణుడు. పెద్దన్నగారి కోపాన్ని ఎలాగైనా శాంతింపచేసి మళ్ళీ ఆయన మెప్పు పొందడం కోసం అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ కాలంలో రామకృష్ణుడు పాండురంగ మహత్యం అనే కావ్యరచన చేస్తున్నాడు. అది ఇంకా పూర్తి కాలేదు. ఒకరోజు రాయలవారు కవి మండలి వైపు సాదరంగా చూస్తూ, పునరుక్తి దోషం లేకుండా చాటుగా ఒక పద్యాన్ని ఎవరైనా చెప్పగలరా అని అడిగారు. పెద్దన్నగారు తన కోపాన్ని తీర్చుకునే అవకాశం లభించినందుకు సంతోషిస్తూ, ఎవరో ఎందుకు ప్రభు, మన వికటకవి అందుకు సమర్థుడే అన్నారు. ఆయన అలక తీర్చడానికి ఆ అవకాశాన్ని వాడుకోదలిచి రామకృష్ణుడు చప్పును లేచి పునరుక్తి దోషం లేకుండా పెద్దన్నగారి మీదే చాటుగా ఈ పద్యం చెప్పాడు.
నలుగురు నిను బలుమారును గెలుతువు సుగుణోక్తికి కాంతి కీర్త్యాకృతులున్ నలుగురు నిను బలుమారున్ బళి బళియన కచ్చరంగ పాండుర రంగా.
పెద్దన్నగారిని కీర్తిస్తూ చదివిన ఆ పద్యం పూర్తి కాగానే ఆ సభ కరతాళ ధ్వనులతో దద్దరిల్లిపోయింది. పెద్దన్నగారు కోపాన్ని విసర్జించి శాంతిస్తూ పరమానందంతో, సద్విమర్శల్లో సత్కృత ప్రశంసల్లో నీకు నువ్వే సాటి మనవడా అన్నారు. రామకృష్ణుడు కొంటిగా ఆయన వైపు చూస్తూ, ఏది నాకు అదృష్టం దక్కనివ్వకుండా గల్లు గల్లుమంటూ నీ గండపెండేరం అడ్డుపడుతోందిగా అనేశాడు. మరోసారి అందరూ గొల్లుని నవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.